10 సంవత్సరాల పాటు లేని విధంగా మరి ఈరోజు ఈ చిన్నకోడూరు మండలంలో రైతులు తీవ్రమైనటువంటి యూరియా కొరతను ఎదుర్కొంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ సీజన్లో అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి రైతులకు యూరియా సరఫరా చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అసలు ఈ ప్రభుత్వం వచ్చించలి రైతు సమస్యల పట్ల కానీ, రైతు యొక్క బాధల పట్ల కానీ, వ్యవసాయం పట్ల కానీ, వ్యవసాయ అవసరాల పట్ల కానీ, వ్యవసాయ యాంత్రీకరణ పట్ల కానీ, రైతులకు సరిపడా యూరియా ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంచడం పట్ల కానీ, సరైన సమయంలో వారికి రైతు భరోసా ఇవ్వడంలో కానీ, పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయడంలో కానీ పూర్తి స్థాయిలో మరి నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఒక పక్కనేమో మాటలు చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఎలాంటి యూరియా కొరత లేదని చెప్తా ఉన్నారు. మరి ఇంకొక పక్కనేమో కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సరఫరా చేస్తలేదు, అందుకే ఇవ్వలేకపోతున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మరి నివేదికలు పంపుతా ఉన్నారు, అప్పీళ్ళు పంపుతా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏమంటున్నది, రాష్ట్రానికి సరిపడా యూరియా ఇచ్చినాము, వారే సరైన విధంగా సరఫరా చేయలేకపోతున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టివేసి చేతులు దులుపుకుంటా ఉన్నది. అంటే ఎట్లా చూసినా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా వ్యవసాయం పట్ల, రైతుల పట్ల వివక్ష చూపుతూ ఉన్నది. రైతులకు పూర్తి స్థాయిలో మరి సహకార చర్యలు, సహాయ చర్యలు చేయడంలో పూర్తిగా విఫలమైందనడానికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులే నిదర్శనం. ఈ మొదటిసారి కాదు, ఈ ఒక్కరోజే కాదు, ఈ పంట కాలం మొదలైన నుంచేలి ఎప్పుడైతే వర్షాలు పడకున్నా రైతులు మరి బోర్ల మీద, బావుల మీద, ఇక్కడ ఉన్నటువంటి కాళేశ్వరం జలాల మీద ఆధారపడి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు రైతులు. ఈ జలాలు, కాళేశ్వరం జలాలు వచ్చి నుంచేలి మరి పంట మరి విస్తీర్ణం పెరిగింది. దానికి అనుగుణంగా విత్తనాలు, రైతులకు ఎరువులు సరఫరా చేయడంలో మరి ప్రభుత్వము, గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈ ప్రభుత్వం ఇయ్యలేకపోతుంది అనడానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఈ సీజన్ వరకు దాదాపు ఒక 20 లోడ్ల యూరియా వచ్చేది. కానీ ఈ సీజన్కు ఈసారి కేవలం 4 లోడ్లు మాత్రమే ఈరోజు ఈ సొసైటీ ద్వారా సరఫరా చేస్తున్నాము. ఒక పక్కన అగ్రోస్ ద్వారా 3 లోడ్లు మాత్రమే సరఫరా చేసింది. మరి అదేవిధంగా గంగాపూర్ సొసైటీ ద్వారా కూడా 4 లోడ్లు మాత్రమే ఇలా సరఫరా చేసినాము. మరి ఈ విధంగా సరఫరా చేస్తే మరి పంట విస్తీర్ణం మీద ఇది దెబ్బ పడుతుంది. మరి రాబోయే దిగుబడి మీద మరి ఇది ఎఫెక్ట్ చూపెడుతుంది. తద్వారా రైతుకు వచ్చేటువంటి ఆదాయం తగ్గుతుంది. మరి రైతులు మళ్ళా అగమ్య గోచరమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడతారు. మరి ఇలా వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలని కూడా అర్థం కానిటువంటి దీన స్థితిలో ఉన్నారు. ఇలా వ్యవసాయం కాడికి పోయి పనులు చేసుకునేటోళ్ళు, మరి వృత్తి పనులు చేసుకుంటోళ్ళు, వ్యవసాయమే వృత్తిగా భావించి దానిపైనే జీవనాధారముగా ఉండి భావించి బతికేటోళ్ళు ఈరోజు ఈ లైన్ల దగ్గర ద్వారా ఉండి విలువైన సమయాన్ని వృధా చేసుకొని మరి వాళ్ళకి ఆరోగ్యం సహకరించినా సహకరించకున్నా వాళ్ళ వ్యక్తిగత పనులన్నీ దూరం పెట్టుకొని కేవలం యూరియా గురించి ఇన్ని గంటలు వేచి చూడడం అనేది మరి లైన్లో చెప్పులు పెట్టడం, బుక్కులు పెట్టడం, ఆధార్ కార్డుకు ఒకటే ఇస్తామనడం, ఎకరానికి ఒకటే ఇస్తామని చెప్పడం, దాంతోపాటు నానో యూరియా తీసుకుంటేనే బస్తా ఇస్తామని బయట చెప్పడము, దంటుగోళ్ళు తీసుకుంటేనే యూరియా బస్తా ఇస్తామని చెప్పడం, ఇవన్నీ మరి నియమ నిబంధనలు అనేటివి సడలించాలి. దయచేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఇమీడియట్ చొరవ తీసుకోవాలి, వ్యవసాయ అధికారులు చొరవ తీసుకోవాలి, ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఖచ్చితంగా యూరియా సరిపడా యూరియా రైతులకు అందించే వరకు మరి మేము రైతుల వెంబడి ఉంటాం. తప్పకుండా అవసరమైతే ధర్నా కూడా ఈ 2-3 రోజుల్లో మేము చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. రైతులకు సరిపడా యూరియా వచ్చే వరకు రైతుల వెంబడి ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా వారి పక్షాన నుండి రైతులకు యూరియా ఇప్పించే వరకు కొట్లాడతామని చెప్పి, పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, తక్షణమే స్పందించి సరిపడా యూరియా 3 రోజుల లోపల అందియకపోతే తప్పకుండా రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్.